మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ ముందు గోరక్షాదల్ బీజేపీ బిజెవైఎం నాయకులు, హిందుత్వ సంఘాల నాయకులు నిరసన ధర్నా నిర్వహించడంతో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. గోరక్ష నాయకుడు బీజేవైఎం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు పవన్ రెడ్డిపై ఎంఐఎం గుండాలు దాడికి ప్రయత్నించిన సందర్భంగా హిందూ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఘట్కేసర్ సీఐ పరశురాంకు హిందూ సంఘాల నాయకులు ఫిర్యాదు చేశారు. కార్యక్రమంలో గోరక్షాదల్, బజరంగ్ దళ్, బీజేపీ, బిజెవైఎం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హిందువుల మీద కాదు మీ పవర్, ఎంఐఎంల మీద చూపెట్టండి. మీ పవర్ గాయ కట్టే వాళ్ళకు గోలీ మారో సాలో కో, గాయ కట్టే వాళ్ళకు గోలీ మారో సాలో కో, గాయ కట్టే వాళ్ళకు గోలీ మారో సాలో కో, గాయ కట్టే వాళ్ళకు గోలీ మారో సాలో కో. అక్రమంగా తరలించే వాళ్ళని
కూడా బండి నొక్కుతారా సార్ వాడు? అంత భయం లేదు సార్ వానికి.
హిందువుల మీద కాదు మీ పవర్, ఎంఐఎంల మీద చూపెట్టండి. మీ పవర్ ఎంఐఎంల మీద
పోలీసుల మీద కూడా వాడు జులుం చేస్తుంటే ఏం చేస్తారు?
హిందువుల మీద చూపిస్తే ఏం కాదు. హిందువులు
सब लोग इधर आओ, कोई भी स्लोगन मत करो। మేమంతా లిస్ట్ ఇస్తాము, ఎవరైతే స్మగ్లర్లు వాళ్ళ డేటా అంత ఇస్తాము, బండ్ల నెంబర్లు ఇస్తాము, బండ్లు సీజ్ చేయండి. మా మీద ఎట్లా కేసులు పెడితే వాళ్ళ మీద రెండు కేసులు పెట్టి రౌడీ షీట్ పీడీ యాక్ట్ ఓపెన్ చేయండి. బండ్లు బయటికి రావు కదా సార్. ఒడిశా గవర్నమెంట్ ఇవాళ అదే చేస్తుంది సార్.
రిమాండ్ పంపిస్తుంది సార్ ఒడిశా గవర్నమెంట్, మన గవర్నమెంట్ పంపిస్తలేదు.
పీడీ యాక్ట్ చేసేసి మొత్తం వాళ్ళని క్లోజ్ చేస్తుంది
ఆఫీసర్ తోటి మాట్లాడేసి ఏసీపీ గారితో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టేసి రూట్లో ఉన్న సిఐలు అందరితో మాట్లాడేసి
సార్. రిపీటెడ్ అఫెండర్స్ రిమాండ్ చేయరా సార్?
సార్. మా డిమాండ్ ఇదొకటి సార్.
రిపీటెడ్ అఫెండర్స్
రెండోది, వీళ్ళు వెనక ఎవరైతే ఎంఐఎం గుండాలలో వాళ్ళని రెచ్చగొట్టి మీటింగ్లు పెట్టుకొని ఉడాదేవు బగాదేవు గాడి ఉడాదేవు స్కోపర్ అని చెప్పి వాళ్ళ మీద లోపలికి మీటింగ్లు పెట్టుకొని వాళ్ళ మీద అడ్డగోలే మాట్లాడుతున్నారు. ఆ రెచ్చగొట్టడం కూడా కంట్రోల్ చేయాలి సార్. మీ డిపార్ట్మెంట్ చెప్తామని చెప్పి మేము చాలా కంట్రోల్ ఉంటాం. మా కార్యకర్తలు ఎడిపోయినా కానీ కొట్టొద్దని చెప్తాం. గోరక్ష చేస్తే బండి వాటర్ తాళం తీసుకొని పిఎస్ కూడా అని చెప్తాం. మేము ఇంత చేస్తున్నప్పుడు మీరు ఆ విషయంలో సపోర్ట్ చేసి వాళ్ళని కంట్రోల్ చేస్తారు. ఇక మూడోది ముఖ్యంగా వచ్చేసి సార్, ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో మాకు భువనగిరి నుంచి బీబీ నుంచి బండి వచ్చే వరకు, మీరు వచ్చే వరకు రోడ్డు మీకు వచ్చే వరకు బండి మిస్ అవుతాం సార్. మేము ఒకవేళ పట్టినా కానీ దయచేసి వాళ్ళు చైన్ గుంజుకురు, డబ్బులు గుంజుకురు, ఇవన్నీ ఫేక్ కేసులు పెడితే
ఈ గ్యాప్ కొద్దిగా బెటర్ మీరు ఆల్రెడీ వీడియోగ్రాఫ్ చేసుకుంటారు ఆల్రెడీ. ఈ మధ్య మీరు కూడా అవేర్నెస్ అయ్యారు కదా దాంట్లో.
చేసుకుంటాం సార్. సార్ బండి నడపటం దగ్గర ఉంది కానీ చైన్ ఉంటుందా సార్? 1,00,000 రూపాయలు క్యాష్ ఉంటుందా సార్?
మీరు పట్టగానే ఇప్పుడు ఎట్లా వీడియోగ్రాఫ్ చేస్తున్నారు పవన్.
ఇందాక చేసుకుంటున్నారు.
అది చేస్తే
ఆర్జీఐలో ఉన్న కేసు బుక్ చేశారు. ఆర్జీఐలో వీడియో ఉన్న కేసు బుక్ చేశారు.
మొన్న కేసు బుక్ అయింది సార్, జనవరి 1 కేసు బుక్ అయింది.
మా మీద 2,90,000.
మొన్న కేసు జనవరి
అవన్నీ ప్రూవ్ కాలే కదా.
ఈ కేసులో కూడా ఉంది కదా సార్.
దెబ్బకు దాపది, దెబ్బకు కొట్టిన వాళ్ళ
దెబ్బ పెట్టి ఇల్లు కూడా 1,00,000 రూపాయలు వేసుకుంటే
అవి నేను అవన్నీ చూపెట్టలే కదా. మళ్ళీ ఫర్దర్ గా మీరు ఛార్జ్ షీట్ లో చూడండి, పెట్టగానే సరిపోద్దా?
సార్ ఇంటికి ఇంటికాడికి వచ్చి పక్కన వాళ్ళకు కూడా చెప్పిన దొంగతనాలు చేస్తాను
ఇన్వెస్టిగేషన్ సరిపోతుంది కదా. మీరు కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చూడాలి, మీరు పిటిషన్ చూడగానే చూడరు. ఇప్పుడు మీరు ఒక అన్న, నేను ఒక అదే జనవరి 1 కేసు గురించి చెప్తున్నా నేను.
ఓకే.
కేదారు నెక్స్ట్ ఇంకో ముగ్గురు నలుగురు పేరు, దీపక్ పేర్లు పెట్టినారు. నేను ఏమైనా ఒక్కరైనా పిలిపించిన సీడీఆర్ తీసిన తర్వాత మీకే కదా మాట్లాడింది నేను, నీకు శివనకే కదా మాట్లాడింది. మరి అప్పుడు ఎందుకు చేసినా నేను? ఏం లేదా ఒకటి కాబట్టి చేసింది.
లేరా లేరు అదే అంటున్నాం.
ఇప్పుడు కంప్లీట్ గా చూడాలి, ఛార్జ్ షీట్ చూడాలా
లేదు సార్, మీరు కూడా ఒకటి జాగ్రత్త పడాలి. ఎవరితో లేకపోతే సార్ ఎంట్రీ చేయదు.
అంటే మాకు ఆ రైట్ ఉండదు. మీకు అర్థం కాదు. మాకు కంప్లైంట్ లా రిజిస్టర్ చేయడానికి ఉండదు, మాకు అట్లా మనం డిలీట్ చేయడానికి ఉండదు.
ఇంకోటి సార్, ఇంకోటి
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది.
ఇంకోటి ప్రాబ్లం ఏంటి సార్ అంటే, మా కార్యకర్తలు దొంగలైతే సార్ బండ పైసలు తీసుకుని ఉరికిపోతారు సార్. వండబుల్ తీరు చేస్తారు, దొంగలు చేస్తారు. అలా వండబుల్ తీరు చేయరు. మేము వండబుల్ తీరు చేస్తాము. పిఎస్కి వస్తాం బండి బండి మళ్ళీ గోశాల పోయి ఉంటాం మేము డైలీ.
ఉంది పరంగా చేసేది ఉంది.
ఉన్నదా వీడికి జియోవాడకు వస్తే ఫాలో మేమవుతాం.
చేసేది మేమే సార్,
ఏఎల్ నరసింహారావు సార్ అని ఉంటాడు.
అన్నీ మేమే చేస్తాము. అది ప్రాబ్లం కాదు.
అవన్నీ కూడా అడ్వకేట్లు మా వాళ్ళే కొట్లాడుతారు సార్. మాది మా వాళ్ళు కొట్లాడాలి, మీది మేమే కొట్లాడాలి, మళ్ళీ మా మీద మీరు కేసులు పెడితే మేమే కొట్లాడుకోవాలి.
నేనే మనం ఏమంటున్నాం వరదన్, అసలు ఆ గోశాలకు వస్తే మీరు తిండి పెట్టాలి, మీరే పెట్టాలి డిపార్ట్మెంట్ గవర్నమెంట్. మళ్ళీ కూడా గోశాలలో కుక్కలు రూల్ ఉన్నారు. మీరు ఆల్రెడీ జీవో తెచ్చిస్తాను నేను. గవర్నమెంట్ అంటే మీరే కదా సార్ గవర్నమెంట్ అంటే. అంతే అంతే
మాట వీళ్ళందరికీ వేరే అర్థమవుతుంది, మళ్ళీ వీళ్ళందరికీ వేరే అర్థమవుతుంది.
సార్.
అది చెప్తున్నా.
మళ్ళీ గవర్నమెంట్ అంటే మరి గవర్నమెంటే కదా సార్.
పోలీసు పెట్టారు
సార్. ఇక్కడ ఉన్న వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే సార్, వేరే రకం ఏం కాదు,
వేరన్నా నీకు తెలియదు, నీకు లేదు, కొత్తగా నువ్వు చెప్పాల్సిన అవసరం
నాకు ఎరక ఇంకో మాట చెప్తున్నా, మీరు సుమోటో కేసులు పెట్టద్దు.
దొంగతనాలు కాదు.
నేను కార్యకర్తలు పట్టుకుని మా పేరు మీద బుక్ చేయాలి. మీరు
ఇవ్వండి పిటిషన్స్ ఇస్తలేరు కదా.
ఇస్తాం మేము.
ఎంతమంది చెప్పినా నేను, చాలా మంది మీ
సుమోటో పెడితే బండి రిలీజ్
సాయంత్రం లోపల లేవండి సార్
పిటిషన్
కాదు,
ఇబ్రాహిం గారికి.
సార్
అన్నా శ్రీధరన్నా, శ్రీధరన్నా
సాయంత్రం లోపల ఇబ్రాహింకి పట్టుకోవాలి.
సార్ మేము గతంలో సార్
కంప్లైంట్ మా తీసుకోరు.
ఇప్పటి వరకు పట్టుకున్న నేను వచ్చి 9 నెలలు అయింది. నేను పట్టుకున్న కేసులలో ఒక్కరు కూడా వచ్చి గోరక్షణ మరిచి పిటిషన్ చేయలేదు, ఇయ్యలేదన్న అంటారు.
మేము చెప్తాం సార్, దాన్ని కూడా మేము చెప్తాం. ఇంతకుముందు ఇదే ఘట్కేసర్ పిఎస్ లా నీకు వస్తే వాళ్ళనేమో కుర్చీలో కూర్చోబెట్టి మమ్మల్ని కింద కూర్చోబెడుతుండే.
నేను ఇదే మీ అందరు
ఇదే సైదులు సార్. ఇంకా పేర్లు చెప్పు అన్నా, నేను ఏమంటున్నా సార్, నేను ఏమంటున్నా, అందుకే మేము వస్తలేము.
నేనున్నప్పుడు మాట్లాడతాము అంటారు. నేను
చెప్పుకొని అన్న బాధ చెప్పుకొని ఎందుకు ఆపుతున్నావు?
ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నేనున్నప్పుడు నాతో మాట్లాడండి అంటారు.
పడ్డ బాధనే చెప్తున్నాం, అబద్ధం ఏం చెప్తలే, పడ్డ బాధ చెప్తున్నాం, చెప్పని ఎందుకు ఆపుతున్నావు అన్న?
నేనేమంటున్నా, నా తరపు నుంచి మీకు
మీరు ఆపుడు పని చేస్తే మన డిమాండ్ చేద్దాం. రోడ్డు మీద రావద్దు, బండ్లు ఆపొద్దు, మేము సపోర్ట్ చేస్తాం, మేము పడతామని మీరు చెప్తున్నారు. మీ మాట విని ప్రతిసారి మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం.
అట్లా కాదు, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి.
మీకు ఇన్ఫర్మేషన్ సార్ చెప్పాను సార్, మీరు చెప్పాను సార్, మీరు ఇప్పుడు కూడా మీరు సార్.
ఒక్క నిమిషం
జరిగింది నేను చెప్తున్నాను, వినాలి సార్ మీరు.
పోలీసు వాళ్ళు ముంగట్లో ఉన్నా ఏం తెలిసిందో మీకు ఇప్పుడు దాకా తెలియదంటే
చెప్పు మనం ఫస్ట్.
ఎంఐఎంలకేమో భయపడుతున్నారు.
మీరు ఏం యాక్షన్ తీసుకున్నారని అడిగింది మీరు, ఏం సంఘటన జరిగిందని నేను అడుగుతున్నాను.
సార్ జరిగిన సంగతి చెప్పండి సార్.
జవాన్లు
చెప్పండి సార్.
చెప్తున్నా.
Without your support and without your involvement, we cannot. గోరక్షకులు రోడ్డు మీద ఉండొద్దు. వాళ్ళకి చెప్పండి ఎంఐఎం
అద్దాలు బాలు కొట్టడము అటువంటి జరుగుతున్నాయి. జరిగినప్పుడు ఏమవుతుంది?
పెట్టినారు ఇంతకుముందు. ఆ గత అనుభవాల దృష్ట్యా ఈరోజు వాళ్ళు ఏం చేసినారు, పోలీస్ స్టేషన్కి మొదటి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పెట్రోలింగ్ వ్యాన్స్ ఉన్నాయి, గోరక్షకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎవరైతే ఈ గో స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళు టోల్ గేట్ని దాడి చేసుకుంటా, టోల్ గేట్ని కూడా ధ్వంసం చేసుకుంటా మా గోరక్ష కార్యకర్త బీజేవైఎం మన జిల్లా అధ్యక్షులు పవన్ రెడ్డి గారి పైన వారు నాన్లీ అంటే ఏంది కావాలనే వారి కార్ని వెనక నుంచి ధ్వంసం చేస్తూ వాళ్ళు ముందుకు వెళ్ళడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచించాలి. చూడండి, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి, శానిటేషన్ డిపార్ట్మెంట్కి, మున్సిపల్ డిపార్ట్మెంట్కి అందరు కూడా జీతాలు ఉన్నాయి, వాళ్ళు శాలరీస్ తీసుకుంటున్నారు. వీళ్ళు కేవలం ధర్మం పట్ల మన నిబద్ధతతోని సనాతన ధర్మం ఏం చెప్తుంది, గోవు మన దేవత, పరాదేవత. మనం ఏదైతే పూజిస్తుంటాం విష్ణు అని, శివుడు అని, లక్ష్మి అని, కానీ 33 కోట్ల దేవతల యొక్క స్వరూపమే గోమాత. మనం నడిచే